ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో పేజ్ నంబర్ ట్వంటీ ఎయిట్ ఐటెం నంబర్ ఫోర్టీన్ టీఎస్ఆర్టీసీ సిబ్బంది సంక్షేమం ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన ప్రక్రియ పూర్తి చేసి రెండు పీఆర్సీల బకాయిలను వెంటనే చెల్లిస్తాం వెంటనే వెంటనే అంటే ఎనిమిది నెలలు సమయం సరిపోదా అధ్యక్ష నంబర్ వన్ నంబర్ టూ వచ్చే పీఆర్సి పరిధిలోకి టీఎస్ఆర్టీసీ కార్మికులను ఛేదుస్తాం నంబర్ త్రీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు సదుపాయాలు కల్పిస్తాం నంబర్ ఫోర్ ఆర్టీసీ బస్సులను ఆధునీకరించి విస్తరిస్తాం అధునాతనమైన సౌకర్యాలతో కొత్త సర్వీసులను ప్రారంభిస్తాం నంబర్ సిక్స్ అండ్ ద లాస్ట్ ఆర్టీసీ యూనియన్ పునరుద్ధరణకు అనుమతి ఇస్తాం అయితే వారితో నా సూటి ప్రశ్నలు నేను మంత్రి గారిని నేను విషయాల్లోకి పోకుండా సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను మొదటి ప్రశ్న గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేను ప్రకటిస్తారు ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు పరిశీలనలో ఉంది చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులకు చెప్పాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా క్వశ్చన్ నెంబర్ టూ క్వశ్చన్ నెంబర్ టూ యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది మీరు ఉత్తర్వులు ఇచ్చారా లేదా ఇవ్వకపోతే ఎప్పట్లోగా యూనియన్ పునరుద్ధరిస్తారు క్వశ్చన్ నెంబర్ త్రీ ఆర్టీసీలో చనిపోయిన కార్మికులకు గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయిన పిల్లలకు వెంటనే పర్మనెంట్ ఉద్యోగం మేము ఇచ్చేవాళ్ళం కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పర్మనెంట్ ఉద్యోగం అనే నిబంధన తీసేసి బ్రెడ్ విన్నర్ స్కీమ్ అనే స్కీమ్ పెట్టి కన్సాలిడేటెడ్ పే కేవలం పదిహేను వేల రూపాయల జీతం ఇచ్చి మూడేళ్ళు మీరు పదిహేను వేల జీతానికి పనిచేస్తే అప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇలా చనిపోయిన కార్మికులకు మీ ప్రభుత్వం అన్యాయం చేసిన మాట వాస్తవమా ఇది ఎందుకు తెచ్చారు గత ప్రభుత్వం లాగా చనిపోయిన కార్మికుల పిల్లలకు వెంటనే రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వాలని అడుగుతా ఉన్నాను నంబర్ త్రీ క్వశ్చన్ నెంబర్ ఫోర్ గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు నెక్లెస్ రోడ్లో ఆర్టీసీ కొత్త బస్సులు మా ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిన బస్సులు వస్తే జెండా ఊపిండ్రు చాలా సంతోషం గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ అయితే ఆ జెండా ఊపిన సందర్భంగా కార్మికులకు ఒక మూడు వందల కోట్ల చెక్ చూపించారు ముఖ్యమంత్రి గారు ఇగో మీ కార్మికులకు పిఆర్సీ బకాయిల మూడు వందల కోట్ల చెక్కు విడుదల చేస్తున్నా అని ముఖ్యమంత్రి గారు బకాయిలు ఇస్తున్నామని చెక్కు చూపించారు పాపం మా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయినాక కొన్ని డమ్మీ చెక్కులు ఆ పెద్ద చెక్కులు కూడా కార్మికులకు ఇచ్చి ఫోటోలు కూడా దిగారు ఇది ఏ రోజు ఇచ్చిందంటే ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ మనం ఉన్నం జూలై నెలలో ఉన్నాం ఇప్పుడు దాదాపు ఐదు నెలలైన నెక్లెస్ రోడ్ నుంచి ఆ చెక్కు బస్ భవన్కు చేరలే ఇంకా అది ఎప్పుడు చేరుతుంది ఎప్పుడు ఇస్తారో దయచేసి చెప్పాలని కోరుతా ఉన్నా క్వశ్చన్ నెంబర్ ఫైవ్ మహాలక్ష్మి పథకం పెట్టారు సంతోషం వి అప్రిషియేట్ అయితే ఆ పథకానికి నెల నెలా బిల్లులు విడుదల చేయని మాట వాస్తవమా మహాలక్ష్మి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వాల్సిన నిధులు ఎన్ని ఇప్పటి వరకు ఇచ్చిన ఎన్ని ఇవ్వకపోవడం వల్ల కార్మికుల యొక్క పిఎఫ్ మరియు సిసిఎస్ డబ్బులు మళ్లించి కార్మికులకు జీతాలు ఇచ్చిన మాట వాస్తవమా ఆ నిధులు ఎప్పటిలోగా ఇస్తారో సూటిగా చెప్పాలి అదే విధంగా అధ్యక్ష ఎందుకంటే ఇవన్నీ అధ్యక్ష గతంలో ఇవాళ మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే ఆర్టీసీ కార్మికులకు నలభై నాలుగు శాతం ఫిట్మెంట్ ఇచ్చాం గత తెలుగుదేశం ప్రభుత్వంలో కార్మికుల కేవలం బడ్జెట్లో వంద కోట్లు పెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల కోట్లు పెట్టింది కానీ మా ప్రభుత్వం వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు పదిహేను వందల కోట్లు బడ్జెట్ లో పెట్టి ఆర్టీసీ సంస్థను అడగాలి సార్ గౌరవ గౌరవ సీనియర్ శాసన సభ్యులు హరీష్ రావు గారికి ఇది క్వశ్చన్ అవర్ దక్ష క్వశ్చన్ అవరు స్పెసిఫిక్ టూ క్వశ్చన్స్ అడగాల రెండూ చాలా సంతోషం మా మ్యానిఫెస్టోను మొత్తం టీఆర్ఎస్ నాయకులు బట్టి పట్టిండ్రు చాలా సంతోషం స్పష్టతతో మేము మేనిఫెస్టోలోకి సంబంధించిన అంశాల విషయంలో పాస్ మార్కులు పూర్తి స్థాయిలో మేము వేసినాము ఈరోజు నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్స్ ఆల్సో త్రూ యూజ్ చేయర్ సార్ ఇప్పుడు స్పెసిఫిక్ క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది వారు సీరియస్గా డిబేట్ మొదలు పెట్టినారు అధ్యక్ష ఏ పది క్వశ్చన్స్ ఉన్నాయి మీరు లెవెన్ క్లాక్ వరకే సమయం ఇచ్చిండ్రు పదకొండు గంటల వరకే సమయం ఇచ్చిండ్రు మీరు మంత్రులు కూడా మాట్లాడాల్సి ఉంటుంది కదా అధ్యక్ష హరీష్ రావు గారు మంత్రి గారు ఒక్క కంప్లైంట్ చేయండి సార్ నేను స్ట్రెయిట్ క్వశ్చన్లు వేసిన మంత్రి గారు తప్ప ఎక్కడ నేను ఆర్టీసీకి సంబంధం లేని విషయమో రాజకీయాల జోలికి పోలేదు నేను స్ట్రైట్ ఆడుతున్నా అదేవిధంగా అధ్యక్ష ప్రభుత్వం మనము ఆర్టీసీలో దివ్యాంగులకు విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగులకు జర్నలిస్టులకు మనం రాయితీతో బస్ బస్పాసులు ఇస్తాం ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో ఆ రాయితీలకు చెందిన డబ్బు ఒక రూపాయి మాట వాస్తవమా ఆ డబ్బు ఎంత ఎప్పట్లోకి ఇస్తారు ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమిటి దెన్ లాస్ట్ క్వశ్చన్ అధ్యక్ష మనకు కార్మికులకు సంబంధించి మోటార్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ఉంటుంది డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయకూడదని ఉంటుంది ఇందులో మహిళా కండక్టర్లు కూడా ఉన్నారు కానీ వాళ్ళను పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయించడం వల్ల పని ఒత్తిడికి లోనై దాదాపు కొన్ని వందల సంఖ్యలో కార్మికులు చనిపోతున్నమాట వాస్తవమా మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఓవర్లోడ్ కావడం ద్వారా పని గంటల భారం పెరిగి దానికి సరిపడా మీరు డ్రైవర్లను కండక్టర్లను నియామక చేయకపోవడం వల్ల ఒక్కొక్కరు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసి కార్మికులు ఇబ్బంది పడుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా దానికి అనుగుణంగా కండక్టర్ల డ్రైవర్ల నియామకం ఎప్పట్లోగా చేస్తారు సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా దయచేసి మేము ప్రభుత్వాన్ని రాజకీయాలకు పోకుండా వెంటనే ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే ప్రక్రియ ఏర్పాటు చేయాలని దాని స్పెసిఫిక్ డేట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎంతో ఆశలతో ఎదురుచూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు ఈ సభ ద్వారా తీపి కబురు అందించాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మంత్రి గారిని కోరుతున్నారు